శ్రీరామునికి రాజ్య అభిషేకము అన్న ప్రియ సమాచారము విన్న సుమిత్ర మరియు లక్ష్మణుడు ముందుగానే అక్కడికి వచ్చి సీతని కూడా అక్కడికి రమ్మని చెప్పినారు. శ్రీరాముడు అంతఃపురములో చేరినప్పుడు ఆ సమయములో కౌసల్య మాత నేత్రములు మూసుకుని ధ్యానములో ఉన్నారు. సుమిత్ర, సీత మరియు లక్ష్మణుడు అక్కడ సేవలో నుంచుని ఉన్నారు. పుష్యనక్షత్ర యోగములో పుత్రునికి యువరాజ పదవి అభిషిక్తము అవుతున్నది అని విషయము విన్న కౌసల్య మాత మంగళ కామనతో ప్రాణాయామము ద్వారా పరమపురుషుడు నారాయణుని ధ్యానము చేస్తున్నారు. ఈ విధముగా నియమములో ఉన్న తల్లి కౌసల్య దగ్గరకు వెళ్ళి శ్రీరాముడు ప్రణామము చేసినారు. చాలా ఆనందమును ఇచ్చే ఈ శ్రేష్టమైన వచనములు చెప్పినారు. తల్లి, రేపు ఉదయము మహారాజు దశరథులు మా తండ్రిగారు ప్రజాపాలన కర్మ నియుక్తము చేసినారు. రేపు నాకు అభిషేకము అవుతుంది. తండ్రిగారు నాకు ఈ ఆదేశము ఇచ్చినారు. అందుకని తండ్రిగారి ఆదేశ అనుసారము సీత నేను ఈ రాత్రి ఉపవాసము ఉండాలి. ఉపాధ్యాయులు ఈ విషయము చెప్పినారు తండ్రిగారికి. తండ్రిగారు నాకు చెప్పినారు. అందువలన రేపు అభిషేకము నిమిత్తము ఈరోజు నేను సీత ఏ ఏ మంగళ కార్యములు చెయ్యాలో అవి అన్నీ మీరు జరిపించండి. చిరకాలము నుండి మాతా కౌసల్య హృదయములో ఉన్న ఈ అభిలాష పూర్తి అవుతుంది అని సూచన ఇచ్చిన మాటలు విన్న తర్వాత మాతా కౌసల్య నేత్రములలో ఆనంద బాష్పములు వచ్చినవి. గద్గద్ స్వరములో ఈ విధముగా అన్నారు.
పుత్ర శ్రీరామ, నీకు నా ఆశీసులు. చిరంజీవి అవు. నీ మార్గములో విఘ్నము వేసే శత్రువులు అందరూ నష్టము అవుగాక. నీవు రాజ్య లక్ష్మి పొంది నాకు మరియు సుమిత్ర బంధు బాంధవులను ఆనందింపు చేయుగాక. పుత్ర శ్రీరామ, నీవు ఒక మంగళమైన నక్షత్రములో నాకు ఉత్పన్నము అయినావు. దాని వలన నీ గుణాలతో మీ తండ్రి గారి దశరథుని ప్రసన్నము చేసుకున్నావు.